పిల్లలకు నమస్కారం. పిల్లలందరికీ ఆశీర్వచనాలు. ఎల్లగా వేదికలకి చాలా దూరంగా ఉంటాను. ఇవాళ మా రమేష్ గారి మాట కాదనలేక ఈ ముఖ్య అతిథులు ఇటువంటివన్నీ కూడా కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. ఇందాక సాయి, ఎందుకంటే వీటన్నిటికీ దూరంగా ఏదో మన బాధ్యతగా మన వంతు కర్తవ్యంగా ఏదో భూమి మీదకి వచ్చినందుకు భూమి రుణం తీర్చుకోవటానికి ఎన్నో కొన్ని కార్యక్రమాలు చేయటం అనేది ఒక బాధ్యతగా పెట్టుకుని చేస్తున్నాం. కానీ వీలైనంతవరకు దాదాపు నన్ను ఎప్పుడు వేదికల మీద చూసి ఉండరు. రమేష్ గారు చాలాసార్లు గొడవ చేసి ఈరోజు ఆ ముఖ్య అతిథి అనే పదం ఏదో కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. ఎందుకంటే మనందరం ఒకటి, ఏదో ఉన్న వాళ్ళలో ఒక ప్రత్యేకంగా పెట్ట, ఎందుకంటే లక్ష్మీరెడ్డి గారి కంటే గొప్ప కాదు, లక్ష్మీరెడ్డి నాకు ఆదర్శం మొట్టమొదటి నుంచి. ఎందుకంటే నాకు చాలా విధంగా పుష్ ఇచ్చి ఈ విధంగా రావడానికి కూడా లక్ష్మీరెడ్డి నాకు బాగా కారణం. మరి ఇట్లా చాలామంది ఆత్మీయులు ఉన్నారు, మా అరవింద, సుబ్బారావు గారు, నారాయణ రెడ్డి గారు, ఇట్లా అనేక మంది మరి ఇక్కడ నాకు ఎప్పటి నుంచో ఆత్మీయులుగా ఉన్న వాళ్ళు అనేక మంది ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళందరూ నా వెల్విషర్స్. కానీ ఈరోజు ఈ మానవతా సంస్థ నిజంగా చాలా గర్వకారణం. ఎందుకంటే ఫస్ట్ కార్యక్రమంలో పాల్గొన్నాను నేను. ఫస్ట్ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఇదే సూత్రాలు వాళ్ళు వెల్లివేసి చెప్పినప్పుడు రామచంద్రారెడ్డి గారితో అన్నా నేను. రామచంద్రారెడ్డి గారితో మా గుంటూరులో చాలా చేయొచ్చండి, కానీ కొంచెం సమయం బాధ్యులు కావాలి, కాస్త తీసుకుని దీనికి ముందుకు తీసుకెళ్లే బాధ్యులు కనుక ఉంటే మాత్రం చక్కగా అవుతుందని. దానికి నేనే ఆశ్చర్యపోయేటట్టుగా, మామూలుగా ఇన్ని కార్యక్రమాలు చేస్తాం నేనే ఆశ్చర్యపోయేటట్టుగా మన రమేష్ గారు చాలా పట్టుదలగా, ఎందుకంటే ఏ కార్యక్రమం అయినా ముందు కావాలంటే ఒకళ్ళిద్దరు ఖచ్చితంగా దాని బాధ్యత తీసుకుని వెళ్ళాలి. ఆ తీసుకెళ్ళిన తర్వాత మిగతా ఇప్పుడు ధనంజయ రెడ్డి గారు కానీ సాయి కానీ ఇటువంటి వాళ్ళందరూ రావడానికి రమేష్ గారు వాళ్ళందరూ కోఆర్డినేట్ చేయాలి. ఒక్కళ్ళుండి కోఆర్డినేట్ చేస్తూ ఉంటే వారికి మరి ఆఫీసు మరి అండాదండా లక్ష్మణ్ రెడ్డి గారు ఇవ్వటం బట్టి ఇక్కడ కొంచెం మంచి ఆఫీసు కూడా ఏర్పడింది. ఎందుకంటే చాలా గొప్ప పనులు నేను రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. దీంట్లో ఇచ్చారు వాళ్ళ ఆశయాలు, పర్యావరణ పరిరక్షణ, నైతిక విలువల బోధన, నిరంతర రక్తదాన ఏర్పాట్లు, మరి అన్నీ కూడా ఇన్ని చాలా అన్నీ కూడా పూర్తిగా ఆచరణలో సాధ్యం నిరూపిస్తున్నారు. ఇట్లా చేసే సంస్థలు ఉండబట్టి మాలాంటి వాళ్ళు కూడా కొంత బాధ్యత తగ్గించింది. మేము ఇంకేదైనా సేవారంగంలో చేయాల్సి ఉంటే సేవారంగంలో చేయాల్సిన పనులు రమేష్ గారు వాళ్ళు చాలా చేస్తున్నారు. మనం ఇంకో రంగంలో చేయొచ్చు, ఇంకా ప్రజా చైతన్య కార్యక్రమాలకి మనం ముందుకు దూసుకెళ్ళవచ్చు, ఈ రంగంలో మనం ఎంటర్ కావాల్సిన అవసరం లేదు అనే ఆలోచన రమేష్ గారు లాంటి మూలంగా వచ్చింది. గుంటూరు నిజంగా ఈయన అన్నారు ఇందాక గుంటూరులో 1000 మంది సభ్యులంటే గుంటూరు చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక వట్టికూటి వెంకట సుబ్బయ్య గారు, గుంటూరు గాంధీ, 50 సంవత్సరాల పాటు పారిశుధ్య శ్రమదానం చేసిన గుంటూరు వట్టికూటి వెంకట సుబ్బయ్య గారి మీద లక్ష్మీపురం రోడ్డు మీద మరి ఒక విగ్రహం ఉంటుంది, చూసే ఉంటారు. 40-50 సంవత్సరాల పాటు పారిశుధ్య శ్రమదానం చేశారు. తర్వాత ఒక వైద్యుడైన డాక్టర్ దయాకర్ గారు అనేక అనాథ పిల్లల్ని హక్కులు చేర్చుకుని అనాథ ఆశ్రమాలు పెట్టిన డాక్టర్ దయాకర్ గారు, 5 రూపాయలకే వైద్యం చేసిన డాక్టర్ కాసరనేని సదాశివరావు గారు, ఇటువంటి మహామహులు మరి ప్రజల్లో చైతన్యాన్ని రగిల్చి జీవితాంతం కృషి చేసిన వావిలాల గోపాలకృష్ణయ్య గారు లాంటి వాళ్ళు, ఇటువంటి అనేక మంది పుట్టిన నడయాడిన ఈ గుంటూరు గడ్డ మరి ఇటువంటి మా మానవతా సేవా సంస్థల లాంటికి పూర్తిగా ఎంకరేజ్ చేస్తుంది. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సంస్థతో సంబంధం ఉండాలి. ఇప్పుడు ఇందాక మేడం ఒక 10,000 రూపాయలు ఇచ్చారు, మాస్టారు నేను పూర్తిగా కోఆపరేట్ చేస్తామన్నారని. ఎందుకంటే ప్రతిదీ సంపాదిస్తున్నాం, ఎక్కడోసారి ఏదో రూపాయి సంపాదించిన తర్వాత ఎంతసేపటికి ఏదో ఇంటి పనులు, ఆ పనులు, ఈ పనులు, ఏదో పెద్దవాళ్ళు అయిన తర్వాత మనం ఖాళీగా ఉంటే మనవరాలు మనవాళ్ళకి వాళ్ళకు కూడా మన పిల్లలకి పెళ్లిళ్ళు చేసి వాళ్ళ బాధ్యతలు తీర్చింది కాక మనవాళ్ళు మనవరాళ్ళ బాధ్యతలు కూడా మనమే తీసుకోమని చేస్తున్నారనమాట. అట్లా కాదు, కనీసం సమాజానికి కొంత సేవ చేసే పరిస్థితుల్లో ఉండాలి. పిల్లల్ని నైతిక విలువలకి పరిరక్షణ, ఎందుకంటే ఇందాక మన అరవింద్ చెప్పాడు పిల్లల విషయం, అట్లా అటువంటి పిల్లలు కాకుండా మంచి పిల్లలుగా తయారయ్యేటట్టుగా మన పిల్లల్ని తీర్చిదిద్దాలి. ప్రతి ఒక్కరు కూడా నేను ఏదో ఒకటి సమాజంలో నేను బాగా బతుకుతున్నాను, మిగతా వాళ్ళందరి మీద పోల్చుకుంటే నేను దాదాపు 70% మంది కన్నా మనం బాగా బతుకుతున్నాం. బతుకుతున్నందుకు, మనల్ని ఎదగనిచ్చినందుకు, బతకనిచ్చినందుకు ఈ సమాజానికి మనం ఏం రుణపడి ఉన్నాం, ఏం చేస్తున్నాం? ప్రతి ఒక్కరూ క్వశ్చన్ వేసుకోండి. ప్రతి ఒక్కరూ రాత్రిపూట ఒక చిన్న డైరీ లాంటిది ఒకటి పెట్టుకోండి. ఒకటే చెబుతున్నాను నేను, డైరీ లాంటిది ఒకటి పెట్టుకుని చిన్నది బెడ్ కింద పెట్టుకోండి. రాత్రిపూట పడుకోబోయే ముందు నేను ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం మంచి పని చేశాను, నేను కుటుంబానికి, కుటుంబ పిల్లలకి, మీ మనవలకి, మనవరాలకి, వాళ్ళకి కాకుండా సమాజానికి ఏం మంచి పని చేశాను అనేది ఆ డైరీలో రాసుకోండి. ఈ రోజు రాయబోయేటప్పుడు ఇవాళ ఉదయం నుంచి ఏం చేయలేదే అనుకుంటాం, చూసిన తర్వాత ఏమీ లేనప్పుడు ఇంటూ పెట్టుకోండి. రేపు మళ్ళీ రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా చూసుకోండి, దాన్ని కూడా ఆ రోజు కూడా ఇంటి వచ్చింది అనుకోండి, మనం సిగ్గుపడాల. మంచి పనులు అంటే ఏదో బయటికి పోవక్కల, ఒక చెట్టు మంచి నీడనిచ్చే చెట్టుకి నీళ్లు పోయండి. ఆ రోజు ప్లాస్టిక్ వాడకుండా, ప్లాస్టిక్ నేను వాడలేదు, నేను కద్దల సంచినో ఏదో ఒకటి వాడాను, ఈరోజు ప్లాస్టిక్ని బహిష్కరించాను, ఆ రోజు వాడలేదు అనుకోండి. ఇటువంటి విషయాలు. తర్వాత నేను దారిని పోయే వాళ్ళకి ఎవరికో వాళ్ళకి కొంచెం వచ్చి కాస్త అన్నం పెట్టగలిగాను, కాస్త ఏదో సహాయం చేయగలిగాను అని చెప్పేసి ఒక ఈరోజు అనాథ అర్హులైన వారికి 10 రూపాయలు నా దగ్గర నేను అసలు వాళ్ళకి ఇవ్వగలిగాను. ఇటువంటి చిన్న చిన్న విషయాల్లో ఒక్కటన్నా చూసుకుంటే మీరు ఆ రోజు డైరీలో రాసుకుంటే ప్రతిరోజు మీకు ఏదో ఒకటి వస్తుందన్నమాట. అట్లా వస్తే ప్రశాంతంగా నిద్రపడుతుంది. ఈ రోజు నేను నా కుటుంబానికి కాకుండా సమాజానికి, సమాజం మన బతకనిచ్చింది. మనం ఒక్కడమే సమాజంలో ఉంటే కిటికీ తలుపులను మూసుకుని మరి దోమలు లేకుండా ఈ లేకుండా ఏమి చేయలేకుండా ఉండలేము. సమాజం అంతా బాగుంటేనే మనం బాగుంటాం అనేది మనందరం అంటారు. ప్రతి వాళ్ళు ఏమంటారు, నేను నా కుటుంబం బాగుంటే చాలు, మిగతా వాళ్ళు ఎట్లా ఉంటే బాగుంటే, మిగతా వాళ్ళు బాగుంటేనే మనం మన కుటుంబం బాగుంటుంది అనేది ఒక ఆలోచన రావాలి. అట్లా ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి ఇటువంటి మానవతా సేవా సంస్థ కార్యక్రమాల్లో ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు మంచి కార్యక్రమంలో మీరు ఒక మంచి పని చేసినట్టే.
అట్లా మంచికి తోడ్పాటు చేయండి. మరి ఇటువంటివన్నీ దాదాపు చాలా ఈ అన్నం అనేది వేస్ట్ అవుతుంది. ఇటువంటి కొంత వేస్ట్ చేయకుండా ప్రజల్లో ప్రచారం చేయటం అటువంటి కార్యక్రమాల్లో నేను మా రమేష్ గారికి ఒక చిన్న సజెషన్. ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు చాలా చోట్ల ఈ వేస్ట్ ఫర్ అన్నం వేస్ట్ కాకుండా కొన్ని చోట్ల సెంటర్స్ పెట్టారు. కానీ వాళ్ళ వల్ల ఏమవుతుంది, ఏం కాదు. గుంటూరు గాంధీ పార్క్ దగ్గర లాడ్జి సెంటర్లో వాళ్ళు షెల్టర్లు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు అవన్నీ మూల పడిపోయినాయి. ఎందుకంటే ఎవరు ఎక్కడ మిగిలిపోయినా అన్నం కానీ ఇటువంటి వేరైనా సరే అక్కడ తీసుకొచ్చేస్తే వాళ్ళు దాన్ని శుభ్రం చేసి అనాథలకి ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు ఆల్రెడీ 6-7 చోట్ల ఏర్పాటు చేశారు. కానీ మొత్తం మూలం పడిపోయినాయి. అది చాలా కష్టతర సాధ్యం కాదు. ఇప్పుడు విలేజ్ మ్యారేజెస్లో దాదాపు ఎంత వేస్ట్ అవుతుందో చూస్తున్నాం మనం. ఒక్కొక్క ఇస్తర్లో మనం 10% 20% తింటున్నాం, మిగతా 80% వేస్ట్ అయిపోతుంది. ఇట్లా కనీసం తర్వాత మ్యారేజ్ అయిపోయింది, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత అందరూ మిగులుతుంది, మిగతా వంట వాళ్ళు తీసుకెళ్ళి బయట పారేస్తారు, మొత్తం వేల రూపాయల సామాను బయటపడేస్తారు. అటువంటి ఇంతకుముందు కొంత ప్రయత్నం జరిగింది, కానీ అది ప్రయత్న లోపం మూలంగా కానీ దానికి ఏదైనా డెడికేటెడ్గా చేసేవాళ్ళు ఉండాలి. అట్లా చేసేవాళ్ళు ఉంటే మాత్రం మరి ఈ రోజు పక్కన దేశంలో అన్నాలు లేకుండా, తినే తిండి లేకుండా వేలాది మంది, లక్షలాది మంది మాడిపోతున్నారు. ఓ పక్కని వాళ్ళకి సరిపడి మొత్తం ఉండి ఇంకొక 60% మిగిలేటట్టుగా ఇక ఓ పక్కన అన్నం అంతా ఈ ఆహార ధాన్యాలు మొత్తం వేస్ట్ అవుతున్నాయి. ఇది ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడం కోసం మనం ఎక్కడెక్కడ ఏం చేయక్కల. గుంటూరులో ఎందుకంటే ఇటువంటి సంస్థలు అమ్మా ట్రస్ట్ అనేది ఒక మంచి సంస్థ ఉంది. నిజంగా నాకు చాలా మానవతా సేవా సంస్థ, అమ్మా ట్రస్టులు, ఇటువంటి సంస్థలు చాలా విశేషంగా కృషి చేస్తున్నాయి. ఇటువంటి విషయాలు కూడా కొంచెం కొత్త ఆలోచనలు చేసి కొంచెం మున్సిపాలిటీ వాళ్ళు కోఆపరేషన్ తీసుకుని, ప్రభుత్వ కోఆపరేషన్ కూడా తీసుకుని అటువంటి కనుక ఒక్కదాన్ని మెయింటైన్ చేయగలిగితే రమేష్ గారు తన ప్రత్యేకంగా ఇది చాలా మందికి ఏ దారి పోయే వాళ్ళు ఈ రోజు నాకు అన్నం లేదు అంటే ఇమీడియట్ అక్కడికి వచ్చి ఒక ప్యాకెట్ ఇచ్చేటట్టుగా అదొకటి. తర్వాత బట్టలు చాలా ఇళ్లలో మన ఇళ్లలో బట్టలు వృధాగా అయిపోతున్నాయి. ఈ బట్టలు అవసరమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇటువంటివి ఈ రెండింటి కోఆర్డినేషన్ చేసేటట్టుగా వేస్టేజీ ఇక్కడ అవసరం, ఈ రెండింటి కోఆర్డినేట్ చేసేటట్టుగా ఇప్పుడు అర్జెంటుగా కాదు, కాస్త ఒక ప్రణాళికలో అది కానీ పెట్టుకునేటువంటి పెద్దలు అనేక మంది కోఆపరేషన్ చేస్తే మనకి సంతృప్తినిస్తుంది. నిజంగా మరి ఈరోజు మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్స్ పిల్లలకి 10వ తరగతిలో అత్యద్భుతంగా మార్కులు వచ్చిన వాళ్ళకి సన్మానం చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు, చాలా గొప్ప విషయం. ఎక్కడో 40,000 50,000 కార్పొరేట్ కాలేజీలో కాకుండా ఇక్కడ అతి తక్కువ ఖర్చుతో చదువుకుని మరి వాళ్ళు అంత ప్రయోజకులు అయ్యి చేశారంటే చాలా గొప్ప విషయం. అటువంటి వాళ్ళు సన్మానించడం మిగతా అన్ని కార్యక్రమాలకని ఇది మంచి విషయం. అదేవిధంగా ఈ పిల్లలు కూడా మేము చదువుకుని రేపు ఇంటర్మీడియట్ చదువుకుని ఉద్యోగాలు వచ్చిన తర్వాత మేము సహాయం పొందిన ఇటువంటి మానవతా సేవా సంస్థలు లాంటి సంస్థలకి మేము ఏదో ఒక విధంగా సహకరించాలి. మమ్మల్ని సత్కరించిన సంస్థలకు కానీ సమాజానికి కానీ కొంత మనం రుణపడి ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు ఒకటే ఆలోచించుకోవాలండి, మనం బాగా బతుకుతున్నాం మిగతా వాళ్ళ మీద.
అందుకు మనం సమాజానికి ఏదో ఒక రూపేణా సహాయం చేయాలి, సహకారం అందించాలి. ఏదో ఒక విధంగా మీ ఇష్టం. ఓ చెట్టుకు నీళ్లు పోయండి, ఒక అనాథ పిల్లలకి చదువు చెప్పించండి, వాళ్ళకి ఎలిమెంటరీ స్కూల్స్కి వెళ్ళి మా అరవింద్ గారి లాగా పిల్లలకి పాఠాలు చెప్పండి. ఏదైనా వాళ్ళ సబ్జెక్ట్ ఏ సబ్జెక్టు లోటు ఉందో చూసి ఆ సబ్జెక్టు పాఠాలు చెప్పండి. ఇటువంటి విషయాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చేస్తే.